కూర్చో కూర్చో. ఆగ్రహగాడు ఏం కాదంటే ఉండు. ఇంకా ఏందా చాయ్ తాగు.
ఏ గడ్డ పెంచుతాడు
ఇంక అంతే కదా, ఇంకా లోడ్ ఎత్తడం గడ్డలు పెంచడమే.
కాదు కోడిందే
ఏ లే నరకాకి ఇటు చూడు, కత్తి వీకుతాను ఎందుకు.
నరకోని
ఇన్నాళ్ళు అయితే ఎక్కడ తెచ్చాను నేను ఉండవే, అడిగి అడిగి చచ్చిపోతారు.
యాడ యాడ దేవుడి కాడ అంటే నాకు యాడ
అంతే అంతే. రే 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 కత్తితో వద్దులేరా, కొట్టాకు నీలే ఉంటారు ఎక్కడ వాళ్ళే. ఇంకెన్నాళ్ళు ఇక్కడ ఊర్లో ఆ పిల్లని చూసిన.
ఉందే
ఏ లే నరకాకి ఇటు చూడు, కత్తి వీకుతాను ఎందుకు.
నరకోని
ఇన్నాళ్ళు అయితే ఎక్కడ తెచ్చాను నేను ఉండవే, అడిగి అడిగి చచ్చిపోతారు.
యాడ యాడ దేవుడి కాడ అంటే నాకు యాడ
అంతే అంతే. రే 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 కత్తితో వద్దులేరా, కొట్టాకు నీలే ఉంటారు ఎక్కడ వాళ్ళే. ఇంకెన్నాళ్ళు ఇక్కడ ఊర్లో ఆ పిల్లని చూసినా అదోడు నా ఉంటాను చూడు ముందరోడు. యా ఊరు చెప్పు బంది పీరాగాడు జప చేసేకి.
నాకేం తెలుసు.
తాత, బాగా టీ తాగు, చాయ్ బాగుంది కదా.
సరే పోరబ్బా,
బ్రహ్మాండంగా ఉండు.
వాడు మింద దెబ్బలని ఊరు గురించి తానీలే పాపం.
అట కొడతా నేను.
మళ్ళీ ఎప్పుడు పోతావు తాత?
ఎప్పుడు అవుతాడు
ఆడ అడుగుతుంటారంటనే చెప్తుంటావంటనే. నాకు ఫోన్
రవి ఎందుకు మాట్లాడతారు, నాకు ఏం మాట్లాడను.
మాట్లాడుకోండి చంపుకునేవాళ్ళే మనకెలా.
యాళ్ళు చెప్పా నాయన,
అవు తాగు ఒకటి తాగు తాత. ఎన్నాళ్ళు ఉంటావు ఎన్నాళ్ళు పోతావులే తెలుగు కానీ వచ్చి ఉన్నప్పుడే తాగు. తేప రోడ్డు బెండు కాదా ఊర్లో లేక మమ్మల్ని నాశనం చేస్తున్నావు.
ఎక్కడ పోతాడారా మిమ్మల్ని కాదని,
మా ఛానళ్ళన్నీ రేటింగ్ పడిపోయి మేము అల్లాడుతున్నాం,
ఎక్కడ పోతాడా
నాశనం చేస్తున్నాం.
లెక్క పోయింది అని
వానికంటే డబ్బులంటే తాత కాదంటే వానికి వెయ్యి డబ్బులంటే అడుగుతున్నాడు చూడు.
మా మాటలకు?
ఆలూరు లే ఆలూరులో లేక
అవు వడ్డీలకి ఇచ్చుకుంటూ ఏమి ఇది నీకు బ చచ్చిపోయినప్పుడు బండికు దండ తెంగుతారులే వెయ్యి
ఎవరిస్తున్నారు వడ్డీలకు?
ఆలూరులో లేక ఆలూరు బోసిపోయింది.
బదులు.
ఓ
మడ్డ గురించి పోతున్నావు. కొడియాడు ఫోన్ చేయి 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 ఇడికి రారా నా హోటల్కి రాను కదా చేసి నాకు
నెలపన దినాలకు నాకు చాలకచ్చది కాదు, నెలపన దినాలకు నాకు చాలకచ్చది.
కాదా లెక్క తెంగిపోయారు నిజమేనా నీది ముప్పై వేలు.
దెగ్గపోలే ఊరికి అబద్ధాలు చెప్పుకుంటు ఎట్ట పోలేస్తుడు
మళ్ళీ ఎట్లా పోయింది అది? అంటే చీర బెండు ఆధార్ కార్డులో అన్నీ తెంగినారంటనే.
ఏ ఊరు తెగలేదు లేడా
నీకు ఆడే బాగుంటుందా లావినా మంచివి
హలో
యాయి పోలేదైనా.
లే కొడి ఎరా మీ అయ్య అన్నాడు ఈడ. ఏ కూర్చోదా ఉన్నీలే బాగుందేదిలే పాపం.
వస్తానంటే నేనే దొంగనా కొడుకునే ఇట్లా
దొంగనా
వెయ్యి రూపాయలు లెక్కి
వాడు చూడు
దొంగతా
టీ అయ్యాకు
ఎప్పుడు
లే
ఎక్కడ పోతున్నా చేపించు.
ఇచ్చాడు ఇచ్చాలే పాపం మళ్ళీ అట్లేలే. నన్ను నా చేతుల మీద ఇచ్చాలేనా, మీ నాన్న చేతుల మీద వద్దులే.
ఐదు వేలు ఐదు వేలు
ఈ పాపం ఇచ్చాలే మళ్ళీ అట్లేలే వెయ్యలే అడిగినది వెయ్యి రూపాయలు ఐదు వందలు ఐదు వందలు
ఐదు వేలు పిచ్చుకోబడి అయిపో మడ ఊసిపోతాను పాపం.
ఇదన్నా
ఒక్కటి ఏమి నా కొడుకుడు
మేము ఇప్పించుకుంటాను ఐదు వందలు, మేము ఐదు వందలు ఇప్పించుకుంటాం.
నాకు ఒక
అడగడు ఇప్పించుకోపో కోడి పోరా. నేను మడ గురించి తోలకంచేది ఎవరు చూడు వెయ్యి రూపాయలకు.
నాకేం ఇస్తాడు మటకాలు ఇస్తారా?
కరా అంటే కూర్చుందిరా, ఏంది పోతావు? అదే చూడు, ఈడ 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 కూర్చో కూర్చో రెంచేపు ఈడ పోవాకు, పోదులే.
పోవాలేరా, ఆడ ఆ పని చేపించుకోవాలా కాదటే, ఆ పని చేపించుకోవాలి.
ఇప్పుడు కొడుకు వెయ్యి రూపాయలు ఇచ్చినావు సంతోషమే పాపం.
మరి ఇచ్చినా కుదు
కూర్చో ఈడ కూర్చో, పని రా. ఇదే చూడు, నువ్వు కూర్చో కూర్చో.
చూపించుకోలేరా ప్రమాణంగా తార్పిచ్చే
యాడికి పోతున్నావు ఇప్పుడు? యాడికి పోతున్నావు? పోదులే. కరా అంటే పిలుచుకొని పోదాం.
రోడ్డు నాకు బాగాలేంటావు ఐదు వందలు అన్న.
ఇచ్చిండవి కరా తాత అంటే దాదా పోదురా. కలవడి బాగానే తాత.
వస్తాలే, వాడిని భయపడుతాడు కాదు.
కాదు అక్కడ లైఫ్ బా లే లే అక్కడ ఉండేదే మేలు, మంచి బాగుండవు. సరే ఊరికే
బాంగ్రేట్ బోల్ బాగున్నావా?
కాదు, అక్కడ ఉండేదే మేలే తాత. నువ్వు ఈడ వేస్ట్. మంచి తీర్మానం అయినా చూడు, పెళ్లి కొడుకు మాది ఉండవు. వాళ్ళు లావైనావు తాత.
లావైనా అవుతుందా?
వద్దు మళ్ళా
బాగా వాంచు తాత, వాంచి పదేంగ తాత. తాత బరుగుట్లో పోదంటా, ఊరు కూర్చోంటావా?
ఏంటిపోతా నాకు
ఆశ్రమం కాడ చేచేయంలే పని దేవునికే కాదు ఒకవేళ.
ఆ కసువు అది నువ్వు.
అంతేలే,
ఆడే మేలే చల్లగా ఉండదు మంచిగా.
బాగుండవులే. తీర్మానం అయినావు నీడపాటున. ఎన్ని ఇప్పుడు డెబ్బై ఏడేళ్ళు కదా నీకు.
కానీ ఎవరికైనా అంటావు కదా పోయే పోయింది.
వేసిన మూడు పూట్లు బాగా పెడతారు కదా తాత. ఏడ తిమ్మనాంపేట కన్నా అన్న ఆ ఊరు కాడ
అన్నీ పెరుగుతారు.
కనపచ్చంటావంటే అందరూ ఫోన్ చేస్తుంటారు నాకు, తాత ఈడు ఉన్నాడని.
అవన్నీ ఎక్కడ పంపించావు?
తిని తిని ఎదురావని ఫోన్ చేయి కొడిగానికి.
తేడా
వస్తాను.
అయ్యా, ఏది బాత్రూమ్ అడిగేది తిన్నావట?
ఏ ఊరుకో,
ఊరికి తెచ్చిండవు ఏందంత.
అదే
ఏడు ఏడు వెయ్యి రూపాయలు ఇప్పుడే కాలబెట్ట కొడుకు.
నాకే ఏడు రూపాయలు అలగట్ల కాడ ఇస్తాలే, మళ్ళీ టాటర్కి ఇస్తాలే మేము బజార్.
అందరికి ఇచ్చాడా?
నేను
దెంగేవరంగా లేవు తాత.
అల్లగట్ల కాడ ఇస్తా, వెయ్యి రూపాయలు ఇచ్చిపో.
కాదు ఇల్లు కనపచ్చంటారు తాత, టాటర్లు వేసుకొని వచ్చంటారా
అడుగు మళ్ళీ ఒకటి మళ్ళీ టిఫిన్ చేపిద్దాము.
మాట. అవు తాత, టిఫిన్ చేసాడు అప్పదలుగుతాను.
వద్దు
కడుక్కో దాంట్లోనే కనుక్కో.
దాంతోనే పడిపోద్దే
ఏ తినుంగరంతా ఎదురు తెంగుతుందా?
వద్దు నాయనా.
అదేమో జాకి వచ్చింది మన ఇంటికాడికి. అది అది ఇచ్చిరాపరా బేట.
ఉండు, వారిని బాగా పడుకో.
మళ్ళీ ఏం తింటారా మా గిన్నెలు పడుకోవాలి.
ఏడు రావాడు కూర్చో, రెండు కాపీ తేపరా.
కూర్చో కూర్చో చెప్తా. ఇదిగో.